అడవికి రారాజు, దాని రాజసం ఎదుట అన్ని మృగాలు బలాదూరే. ఓ గొప్ప సాహసం ప్రదర్శించే అడవి మృగం అది. మన కంటపడితే ముచ్చెమటలు పట్టక తప్పదు. అడవిలో దానికి అదే సాటి, దానికి రాదు ఏది పోటీ. అదే పెద్ద పులి. జూలై ఇరవై తొమ్మిదిన అంతర్జాతీయ పెద్ద పులుల దినోత్సవం సందర్భంగా hmtv అందిస్తోన్న గ్రౌండ్ రిపోర్ట్.
శతాబ్దం క్రితం దేశవ్యాప్తంగా లక్షకు పైగానే పెద్ద పులుల సంఖ్య ఉండేది. కాలక్రమేణా అవి పూర్తిగా అంతరించిపోయే పరిస్థితి ఎదురైంది. దీంతో మేల్కొన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటి సంతతిని పెంచేందుకు పునరుత్పత్తి కేంద్రాలను అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభించారు. అయితే అధికారులు తీసుకున్న చర్యలు కొద్ది కొద్దిగా సత్ఫలితాలనిస్తున్నాయి. అసలు ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పులుల సంఖ్య ఎంత? మన రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతాలలో పులుల ఆవాస కేంద్రాలు ఉన్నాయి? ప్రధానంగా ప్రస్తుతం నల్లమలలో పెద్ద పులికి ఉన్నటువంటి సౌకర్యాలేవి? వాటి సంఖ్య ఏ రకంగా ఉంది? అంతర్జాతీయ పెద్ద పులుల దినోత్సవం సందర్భంగా hmtv అందిస్తున్న ప్రత్యేక కథనం.
చురుకైన చూపులు, అంతే వేగంగా కదిలే శరీరం ఆ మృగానికే సొంతం. చీమ చిటుక్కుమన్నా కూడా ఇట్టే దాడికి సిద్ధమయ్యే నైజం. రెండు అడుగులు వెనక్కి వేసిందంటే పది అడుగులు ముందుకు దూకేందుకు సిద్ధమైనట్టే. వేట మొదలు పెట్టిందంటే తుది వరకు ఆగదు. పరుగులు మొదలు పెట్టిందంటే దాన్ని అందుకోవడం, అడ్డుకోవడం అసాధ్యం. దెబ్బతింటే ఎదురు దెబ్బ తీసే వరకు నిద్రపోని స్వభావం. ఆకలితో అలమటిస్తూ రోజులు గడుపుతుంది. కాని గడ్డి మాత్రం ముట్టదు. ఒక్కసారి నోరు తెరిచి గాండ్రిస్తే అడవి దద్దరిల్లిపోవాల్సిందే. పెద్ద పులి అనే మాట వింటేనే భీకర రూపం కళ్ళెదుట నిలిచి వణుకు పుట్టిస్తుంది. పసుపు పచ్చని బంగారు మేని ఛాయ రంగులో నలుపు చారలతో చూసేందుకు గంభీరంగా కనిపించే పెద్ద పులికి ఏపీలోని నల్లమల అడవి పుట్టిల్లు. విస్తారమైన ఈ అడవిలో పెద్ద పులులు ఆవాసం ఏర్పాటు చేసుకుని జీవించేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాట్లు చేశాయి. శ్రీశైలం నుంచి తిరుమల శేషాచలం అడవి వరకు పెద్ద పులుల సంచారం సాగుతోంది. ఈ ఏడాది నల్లమలలో ఎనభై ఐదుకు పైగా పెద్ద పులులు, నాలుగు కూనలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో పులులు వేటాడేవారి కోసం అప్పటి ప్రభుత్వం సర్కార్ షికార్ పేరుతో ప్రకటనలిచ్చింది. విదేశీ పర్యాటకులను ఆకట్టుకోవడానికి ఈ విధానం అమలు చేసింది. దీంతో ఇండియాలో పులుల జాతి ప్రమాదంలో పడింది. ఈ విషయం ఆలస్యంగా గుర్తించిన ప్రభుత్వం పులుల రక్షణకు చర్యలు చేపట్టింది. అప్పటికే ఇండియాలో పులుల సంఖ్య పద్దెనిమిది వందలకు పడిపోయింది.
గతంలో పులుల గణనను వాటి పాదముద్రల ద్వారా లెక్కించేవారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో పులి పాదముద్రను సేకరించి వాటి పొడవు వెడల్పుతో దాని వయస్సుతో పాటు లింగ నిర్ధారణ చేసేవారు. మరోవైపు మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ట్రాప్ కెమెరాల ద్వారా, శాటిలైట్ ఇమేజెస్ ద్వారా ప్రస్తుతం పులుల గణనను పక్కాగా నిర్వహిస్తుంది అటవీ శాఖ.
పెద్ద పులుల సంరక్షణ కోసం అటవీశాఖ అధికారులు అకుంఠిత దీక్షతో పనిచేస్తున్నారు. వేటగాళ్ల బారి నుంచి నిరంతరం పులులను కాపాడుతూ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని వాటి పెరుగుదలకు మరింత కృషి చేస్తున్నారు. నంద్యాల జిల్లా ఆత్మకూరు అటవీ డివిజన్ అధికారులు ఈ పనిలో నిమగ్నమై ఉన్నారు. ఎన్ఎస్టీఆర్ కేంద్రమైన శ్రీశైలం ఆత్మకూరు డివిజన్లో వెయ్యి మంది అధికారులు ఇరవై నాలుగు గంటల పాటు నిఘా ట్రాప్ కెమెరాలు, రివర్ పార్టీ బలగాలు, అలాగే dog squad, anti poach squad పర్యవేక్షిస్తున్నాయి. ఇక బేస్ క్యాంపులతో పాటు చెంచు గిరిజనులనే టైగర్ ట్రాక్టర్లుగా నియమించారు అధికారులు. కింది స్థాయి సిబ్బంది నుంచి డిఎఫ్ఓ స్థాయి అధికారి వరకు పెద్ద పులుల్ని కాపాడుతున్నారు. ఛత్తీస్గఢ్, ఒడిషా, ఆదిలాబాద్ నుంచి పెద్ద పులులు పాపికొండలు దాటి నల్లమల ఎన్ఎస్టీఆర్లోకి ప్రవేశిస్తున్నాయంటున్నారు అటవీశాఖ అధికారులు.
ఈ రెండు వేల ఇరవై నాలుగు సెన్సెస్ ప్రకారం మూడు వేల ఆరు వందల ఇరవై నాలుగు టైగర్స్ మన ఇండియాలో ఉన్నాయి. కాబట్టి నేనేమంటున్నానంటే మన నాగార్జున సాగర్ టైగర్ రిజర్వ్లో వచ్చేసి ఇరవై నాలుగు పులులు ఉన్నాయన్నమాట. సో అసలు సార్ మీరు ఎట్లా లెక్క పెడతారంటే, పూర్వం వచ్చేసేసి మేము వచ్చేసేసి ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకటి టైగర్ సెన్సెస్ చేస్తాము. పూర్వం వచ్చేసి ఆ అడుగులు గుర్తులు ఉంటాయన్నమాట. ఎక్కడైతే మేము ముందుగానే ఆ వాటర్ సోర్స్ ఉంటుందో ఆ వాటర్ సోర్స్ దగ్గర వచ్చేసి మనం శాండ్ బెడ్లు వేసేసి ఉంటాము. అప్పుడు వచ్చేసేసి మేము అక్కడ ఆ శాండ్ బెడ్ మీద వచ్చేసేసి ఆ అడుగులు పడతాయి. అడుగులు పడిన తర్వాత దాని చుట్టూ ప్లాస్టర్ ప్యారిస్ పెట్టి ఆ ప్రింట్ తీసుకొచ్చేసేసి దాన్ని ల్యాబ్లో కూర్చొని ఆ ప్రింట్ ఆ కాలు ఈ కాలు ఈ కొడ పొడవులు అవి చూడము. ఆ తర్వాత అది ఏ దిక్కున పోయింది, ఎన్ని గంటలప్పుడు పోయింది, ఆ తర్వాత ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్లు కూడా మళ్ళీ అదే కాలు గుర్తు దొరికిందా లేదా. ఇంకోటి ఆడది వచ్చేసేసి స్క్వేర్గా దాని పాదం స్క్వేర్గా ఉంటుంది. ఇంకోటి మన మగపిల్ల అయితే రెక్టాంగులర్గా ఉంటుంది. ఆ తర్వాత వాటర్ సోర్స్ దగ్గర కూడా చుట్టూరు ఇసుక పోసి ఉంటాము. అవి తప్పకుండా మార్నింగ్ వచ్చేసేసి బిఫోర్ సిక్స్ ఓ క్లాక్ లోపలనే వాటర్ తాగడానికి వస్తాయి కాబట్టి మేము పొద్దున్నే పోయేసేసి అక్కడ పాదాల గుర్తులు చేసేది ఓల్డ్ టైప్ అనమాట. ఇప్పుడు కొత్త సిస్టమ్ ప్రకారం వచ్చేసి కెమెరా ట్రాప్స్ డిపార్ట్మెంట్ చేరినప్పుడు కెమెరా ట్రాప్స్ లేవు.
అంటే ఇప్పుడు మామూలుగా
ఇప్పుడు వచ్చేసేసి కెమెరా ట్రాప్స్ వచ్చాయి. దానిలో చిప్ పెట్టేసి వీడియో కూడా ఉన్నాయి. ఇంకా కొద్దిసి పైన వచ్చేసేసి మనం శాటిలైట్లు కూడా మనం చేస్తున్నాయి. కొద్ది కొద్ది ఖర్చుతో కూడుకున్న పని. ఈ రోజు వచ్చేసేసి మనం కెమెరా ట్రాప్స్ అనేది మేము దాంట్లో చిప్ పెట్టింటాము. ఆ చిప్లో వచ్చేసేసి ఎప్పుడైతే ఆ టైగర్ దాని ముందుగా ఆ యొక్క రస్తా గుండా పోతుందో మాకు అప్పుడే ముందుగానే ఆ యొక్క టైగర్ ముందుగానే ఆ అడుగులు గుర్తులు కూడా మనం మామూలుగా నోట్ చేస్తుంటాము. ఓహో ఇక్కడ టైగర్ వచ్చి ఖచ్చితంగా వాటర్ ఉంది, ఇక్కడ వచ్చేసి దాని ప్రశాంత వాతావరణం ఉంది కాబట్టి ఆ చుట్టుపక్కల ప్రదేశంలో మేము వచ్చేసేసి ఆ కెమెరా ట్రాప్స్ ఆ చెట్టుకు వచ్చేసి ఒక రెండు అడుగుల ఎత్తులో కట్టింటాము. ఎప్పుడైతే టైగర్ అట్లా పాస్ అయిపోతుందో అది దాన్ని కెమెరా తీస్తుంది అనమాట. శ్రీశైలం చుట్టుపక్కల ఉన్నదే ఉంది. ఈ దోర్నాల దాటి మెల్లమెల్లగా నాగా ఇది వచ్చేసేసి టువర్డ్స్ పోరుమామిళ్ళ సైడ్ అనమాట. అంటే ఇది బెల్ట్ ఎఫ్ అంటే మెల్లగా వచ్చేసేసి టువర్డ్స్ ఈవెన్ కడపలో కూడా మొన్న మనకు వచ్చేసి పాలకొండలలో కూడా ఒక టైగర్ సైటేషన్ జరిగింది. అంటే ఇది టువర్డ్స్ ఈ మన నా శ్రీశైలం టైగర్ రిజర్వ్ గుండా బైర్లు మన ఆళ్లగడ్డలో ఉన్నట్టు అహోబిలం ద్వారా, అహోబిలం నుంచి వచ్చేసేసి పక్కనే పోరుమామిళ్ళ జ్యోతి క్షేత్రం గుండా అటు పక్కన వచ్చేసేసి మనకు కడప జిల్లాలో ఉన్నటువంటి పాలకొండలో కూడా టైగర్ సైటేషన్ జరిగింది. ఇది శ్రీశైలం వరకు పోవడానికి కారిడార్ మాదిరి ఉపయోగపడుతుంది. దీనికి ఒకటే కారణం అంటే దాన్ని ప్రొటెక్షన్ ఉంటూ, అడవి బాగుంటూ, నీటి వసతి బాగుంటూ, రక్షణ ఉంటే టైగర్ మూవ్ అవుతుంది. సో దీనికి వచ్చేసేసి మనం ఏం చేయాలంటే ప్రొటెక్షను, ఆ గ్రాస్ పెంచడం కొరకు, ఆ నిప్పు పడకోకుండా ఎండాకాలంలో అడవి కాలిపోకోకుండా ఉండే చర్యలు చేస్తూ ఈ అడవి జంతువులను కాపాడుకుంటూ పరిణామం, బీటు పరిణామం తగ్గించుకుంటూ ముందుకు పోతే తప్పకుండా వస్తుంది.
అటవీ లెక్కల ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై నాటికే దేశంలో కేవలం పద్దెనిమిది వందల పులులే మిగిలాయి. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఇందిరాగాంధీ ప్రభుత్వం పెద్ద పులుల మనుగడ కోసం ప్రాజెక్ట్ టైగర్ అనే పథకానికి అంకురార్పణ చేశారు. ఆ చట్టంతోనే ప్రపంచంలో పులుల సంచారం ఉన్న దేశాలన్నీ కలిసి గ్లోబల్ టైగర్ ఫోరంగా ఏర్పడి పులుల సంరక్షణకు సిద్ధపడ్డాయి. కేంద్ర పర్యావరణ అటవీ శాఖలు సంయుక్తంగా అత్యంత కఠినమైన నియమ నిబంధనలతో ఎన్టీసీఏ, సిఈసి, డబ్ల్యూఐఎల్, ఎన్జీటీ ఈ సంస్థలన్నీ ఏర్పాటు చేశాయి. భారత్లోని పెద్ద పులుల చర్మానికి చైనా, నేపాల్ మార్కెట్లలో విపరీతమైన డిమాండ్ ఉంది. పులి అవయవాలు ఔషధాల తయారీలో వినియోగిస్తారట. దీంతో చర్మం ఖరీదు కోటి రూపాయల ధర పలికితే మిగిలిన అవయవాలను మరో రేటుకు విక్రయించేవారట. దీంతో ఇన్ని నిబంధనలున్నా వీటిని దాటుకుని వేటగాళ్లు పులులను వధించి సొమ్ము చేసుకునేవారు.
ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న నల్లమలలో మూడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది చదరపు కిలోమీటర్ల పరిధిని పులుల కోసం ప్రభుత్వం కేటాయించింది. దీనికి ఎన్ఎస్టీఆర్గా నామకరణం చేసింది. వైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆశించిన స్థాయిలో పులుల పునరుత్పత్తి జరగడంతో వాటిపై మరింత దృష్టి పెడుతున్నారు. పెరుగుతున్న పులులకు ఆవాసం కోసం ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి లేకపోలేదు. జీవ వైవిధ్యానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న నల్లమలలో పులి మనుగడ కోసం మరిన్ని జంతువులకు ఆవాసం కలిగించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు.
పెద్ద పులి జీవన విధానం చాలా భిన్నంగా ఉంటుంది. ఉల్లాసంగా ఉండడం దీని స్వభావం. స్వేచ్ఛగా తిరుగుతూ నిశ్శబ్దంగా ఉండే ప్రాంతంలో నివాసం ఉంటుంది. ఆకలి వేస్తేనే వేట సాగిస్తుంది. మనుషుల జోలికి సామాన్యంగా రాదు. మనిషితో పాటు వివిధ జంతువుల వాసన పసిగట్టడం దీని ప్రత్యేకత. రెండు వేల ఇరవై రెండు నాటికి దేశంలో పెద్ద పులుల సంఖ్య అరవై శాతం మేరకు పెరిగి నాలుగు వేలకు చేరింది. ఏపీలో ఎనభైకి పైగా పులులు ఉంటాయని అధికారుల అంచనా. ప్రపంచంలోని దేశాల్లో డెబ్బై శాతం పులులు మన దేశంలో ఉండగా ఇందులో యాభై శాతం ఏపీలోనే ఉండడం విశేషం. నాగార్జున సాగర్, శ్రీశైలం టైగర్ జోన్ ఇందుకు ఓ అండగా నిలిచింది. నల్లమల అడవిలో ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు చదరపు కిలోమీటర్లలో మూడు వేల ఏడు వందల ఇరవై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం పెద్ద పులుల ఆవాసానికి కేటాయించింది ప్రభుత్వం. నంద్యాల, ప్రకాశం, గిద్దలూరు, పల్నాడు, గుంటూరు జిల్లాలతో పాటు తెలంగాణలోని అమ్రాబాద్, మహబూబ్నగర్, నల్గొండ అటవీ ప్రాంతాల్లో పెద్ద పులులున్నాయి.
అడవిలో పులి లేకుంటే శాకాహార జంతువుల సంఖ్య పెరిగి అడవుల్లో వృక్ష సంపద తగ్గిపోతుంది. మిగిలిన శాకాహార జంతువులకు సైతం ఆహారం కొరత ఏర్పడుతుంది. అందుకే పులి నివసిస్తున్న ప్రదేశంలో జీవ వైవిధ్యం సమతుల్యతతో సమృద్ధిగా ఉంటుందని నిపుణులు ప్రస్తావిస్తున్నారు. నల్లమల అడవుల్లో మాత్రం పెద్ద పులుల సంఖ్య పెరుగుతూ వస్తోంది. వాటికి తగిన భూలభ్యత లేకుండా పోతోంది. అందుకే పులులు మైదాన ప్రాంతాలకు వచ్చే పరిస్థితి తెచ్చిపెడుతోంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వాలు అడవుల రక్షణపై మరింత దృష్టి పెట్టాలని నిపుణులు, పర్యావరణవేత్తలు కోరుతున్నారు.
ఈ పెద్ద పులి అనేది మానవ మనుగడలో కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే సమృద్ధిగా ఉండే పర్యావరణం ఎక్కడైతే ఉంటుందో, ఎక్కడైతే అడవులు సమృద్ధిగా ఉంటాయో అక్కడ పెద్ద పులి ఉంటుందన్నమాట. అన్ని చోట్ల ఉండదు. ఈ పెద్ద పులి ఉండిందంటే పర్యావరణం సమృద్ధిగా ఉన్నట్టే, పర్యావరణం సమృద్ధిగా ఉండిందంటే అక్కడ పెద్ద పులి ఉంటుందన్నమాట. కాబట్టి మన ఆత్మకూరు డివిజన్లోని ఈ nallamala forest ఏరియాలో పెద్ద పులులు సంఖ్య పెరుగుతుందంటే కూడా పర్యావరణం బాగా ఉందని మనం అర్థం చేసుకోవాలి.
పెద్ద పులులు నివాసం ఉండే అడవులు ఆక్రమణలకు గురవుతున్నాయి. పంతొమ్మిది వందల నలభైలో నల్లమల విస్తీర్ణం పదివేల చదరపు కిలోమీటర్లుంటే కాలక్రమేణా తగ్గుతూ వస్తోంది. కృష్ణా తీరంలో నివాసాల కోసం అడవులను నరికేసి నిర్మాణాలు చేపట్టారు. ప్రస్తుతం నల్లమల విస్తీర్ణం మూడు వేల ఏడు వందల ఇరవై చదరపు కిలోమీటర్లు మాత్రమే. అంటే పరిశ్రమల ఏర్పాటు కోసం పాలకులు అటవీ భూముల్ని పలు కంపెనీలకు ఇచ్చేస్తున్నారు. ఇదే ఇప్పుడు పులుల మనుగడకు శాపంగా మారింది. మరోవైపు పులుల కోసం సాగే వేట కూడా ఇబ్బందిగా మారింది. విదేశాల్లో పులి చర్మం, గోర్లకు కోట్ల రూపాయల ధర పలుకుతుండటంతో స్మగ్లర్ల దృష్టి పులులపై పడింది. అంతరించిపోతున్న అడవులతో ప్రస్తుతం పెద్ద పులుల ఆవాసానికి కేవలం ఆరు శాతం అడవులు మాత్రమే మిగిలాయి. రెండు వేల ఇరవై మూడులో పులుల కోసం రెవెన్యూ భూములను అటవీ భూములుగా మార్చేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు మొదలుపెట్టింది. వేటగాళ్లపై కూడా దృష్టి పెట్టింది. అడవుల్లో నిఘా పెంచి పెద్ద పులుల రక్షణ కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోన్న ప్రభుత్వం స్థానిక గిరిజనులకు పులుల సంరక్షణ బాధ్యతలు అప్పగిస్తోంది. అటవీ జీవ వైవిధ్యం సమతుల్యంగా ఉండాలంటే అందులో పెద్ద పులి ఉండి తీరాల్సిందే. ఒక పులి మనుగడ సాగించాలంటే తన ఆవాసంలో కనీసం ఐదు వందల శాకాహార, మాంసాహార జంతువులు ఉండాలి. సంవత్సరంలో పెద్ద పులి అరవై పెద్ద జంతువులను వేటాడుతుంది. ఒకసారి వేటాడిన జంతువును ఏడు రోజులు ఆహారంగా తీసుకుంటుంది. ఈ లెక్కన నీళ్లలో కూడా పులి ఐదు సార్లు వేటాడుతుంది. సంవత్సరంలో అరవై నుంచి డెబ్బై భారీ జంతువులు పులికి ఆహారంగా మారతాయి.
పెద్ద పులుల సంరక్షణ కోసం అటవీ అధికారులు తీసుకుంటున్న చర్యలు కొద్ది కొద్దిగా సత్ఫలితాలనిస్తున్నాయి. జీవ వైవిధ్యానికి పుట్టినిల్లుగా ఉన్న నల్లమలలో పెద్ద పులుల సహజ పునరుత్పత్తికి ఆవాస కేంద్రాలుగా మారుతున్నాయి. అందుకు కారణం ఇటీవలే విపరీతంగా పెరిగిపోయిన పెద్ద పులులు, వాటి కూనలు. మరోవైపు పెరిగిన పులులకు వాటి టెరిటరీ సరిపోకుండా నల్లమల నుంచి శేషాచలం వైపు అడుగులు వేస్తున్న పరిస్థితి లేకపోలేదు. అయితే పెరుగుతున్న పులుల ఆవాసానికి మరి అధికారులు కొత్తగా ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సిందే. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, Kurnool జిల్లా.